ఇంతకుముందు ఒక వీడియోలో ఫస్ట్ హిట్ టాక్ తెచ్చుకుని తర్వాత ఫ్లాప్ అయిన మూవీస్ గురించి చూసాం కదా. ఇప్పుడు ఈ వీడియోలో ఫస్ట్ ఫ్లాప్ టాక్ తెచ్చుకుని తర్వాత ఆ మూవీలో ఉన్న హీరో తనకున్న క్రేజ్తో, యాక్టింగ్తో, డిఫరెంట్ మేనరిజమ్స్తో హిట్ అయ్యేలా చేసిన మూవీస్ కూడా మన టాలీవుడ్లో ఉన్నాయి. ఇప్పుడు ఆ మూవీస్ ఏంటో ఒకసారి చూద్దాం. నెంబర్ వన్, ఇద్దరు మిత్రులు. నైన్టీన్ నైన్టీ నైన్లో కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో మెగాస్టార్ చిరంజీవి గారు హీరోగా రమ్యకృష్ణ, సాక్షి శివానంద్ లీడ్ రోల్స్లో రిలీజ్ అయిన ఈ మూవీ మీద ఫస్ట్ వీక్ ఫ్లాప్ టాకే నడిచింది. చిరంజీవి క్యారెక్టర్ చాలా నార్మల్గా ఉందని, స్టోరీ ఏమీ లేదని ప్రచారం జరిగింది. కానీ తర్వాత చిరంజీవి అలా ఉండటమే చాలా మందికి నచ్చడంతో ఈ మూవీ హిట్గా నిలిచింది. ఈ మూవీ ఆ ఇయర్లో one of the highest grosser మూవీగా నిలిచింది. Number two, Badri. Power star Pawan Kalyan హీరోగా పూరి జగన్నాథ్ డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ మొదట ఫ్లాప్ అన్నారు. వరుస హిట్స్తో దూసుకుపోతున్న పవన్ కళ్యాణ్ కెరీర్లో ఫ్లాప్ పడిందని అనుకున్నారు. కానీ ఈ మూవీలో Pawan Kalyan different mannerisms, body language, dialogue డెలివరీతో మెల్లిగా ఈ మూవీ మీద క్రేజ్ పెరిగి చివరికి మంచి హిట్గా నిలిచింది. నెంబర్ త్రీ, నువ్వు వస్తావని. నాగార్జున, సిమ్రాన్ లీడ్ రోల్స్లో టూ థౌజండ్లో రిలీజ్ అయిన ఈ movie first two weeks flop టాక్తోనే నడిచింది. అప్పటికే వరుస ఫ్లాప్స్తో ఉన్న నాగార్జునకి మరో ఫ్లాప్ పడిందని అనుకున్నారు. కానీ మూవీ స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉండడం, నాగార్జున క్యారెక్టర్ కొత్తగా ఉండడం, సిమ్రాన్ పెర్ఫార్మెన్స్లతో ఈ మూవీ మెల్లగా హిట్గా నిలిచి బాక్స్ ఆఫీస్ వద్ద ఇరవై ఏడు కోట్ల షేర్ని కలెక్ట్ చేసింది. Number four, Annamayya. Nineteen ninety సెవెన్లో నాగార్జున లీడ్ రోల్లో కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో ఈ మూవీ రిలీజ్ అయింది. నాగార్జున ఏంటి, అన్నమయ్య లాంటి క్యారెక్టర్ చేయడం ఏంటి అని ఎవరు ఈ మూవీ చూడడానికి అంత ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఈ మూవీ త్రీ వీక్స్ వరకు ఫ్లాప్ టాక్తోనే నడిచింది. కానీ మెల్లిగా నాగార్జున యాక్టింగ్ సూపర్గా ఉందని, ఫ్యామిలీ మొత్తం కూర్చుని చూడాల్సిన మూవీ అని పాజిటివ్ టాక్ తెచ్చుకొని హిట్గా నిలిచింది. Number five, Alluda Majaka. Megastar Chiranjeevi హీరోగా రమ్యకృష్ణ, రంభ లీడ్ రోల్స్లో ఈవీవి సత్యనారాయణ గారి డైరెక్షన్లో నైన్టీన్ నైన్టీ ఫైవ్లో రిలీజ్ అయిన ఈ మూవీ మీద ఫస్ట్ నెగిటివ్ టాక్ వచ్చింది. మూవీ కొంచెం మాస్గా ఉందని, ఫ్యామిలీ ఆడియన్స్ చూసేలా లేదని ప్రచారం జరిగింది. కానీ చిరంజీవికి ఉన్న క్రేజ్తోనూ ఈ మూవీలో ఆయన చేసిన డిఫరెంట్ పెర్ఫార్మెన్స్తోనూ ఆడియన్స్ని థియేటర్స్కి రప్పించగలిగారు. అలా ఈ మూవీ స్లోగా హిట్ టాక్ తెచ్చుకుంది.
Next Murari. Mahesh Babu, Sonali Bendre lead roles Krishna Vamsi డైరెక్షన్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో రిలీజ్ అయిన ఈ మూవీ మీద ముందు ఫ్లాప్ టాక్ వచ్చింది. మాస్ హీరోగా చూడాలనుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబుని ఇలా లవర్ బాయ్లా చూడటం ఫ్యాన్స్కి నచ్చలేదు. కానీ మెల్లిగా ఈ క్యారెక్టర్ అందరికీ నచ్చడం మొదలుపెట్టింది. Mahesh Babu cute and innocent performance at the same time మంచి లవ్ యాంగిల్ ఆడియన్స్ని బానే అట్రాక్ట్ చేసి ఈ మూవీ చూసేలా చేశాయి. దాంతో ఈ మూవీ హిట్ టాక్ తెచ్చుకుంది. Number seven Racha. Ram Charan, Tamannaah lead roles Sampath Nandi డైరెక్షన్లో వచ్చిన ఈ మూవీ మీద మొదట ఫ్లాప్ టాకే వచ్చింది. కానీ మగధీర మూవీ తర్వాత రామ్ చరణ్ యాక్ట్ చేసిన full length mass movie and characterization వల్ల ఈ మూవీని మెగా ఫ్యాన్స్ సూపర్ హిట్ చేశారు. అలాగే రామ్ చరణ్ కూడా ఈ మూవీలో డాన్సులు అదరగొట్టాడు. Next Maharshi. Super star Mahesh Babu హీరోగా వంశీ పైడిపల్లి డైరెక్షన్లో టూ థౌజండ్ నైన్టీన్లో రిలీజ్ అయిన ఈ మూవీ మొదట ఫ్లాప్ అన్నారు. స్టోరీ ఏమీ లేదని, మూవీ చాలా సాగదీశారని టాక్ నడిచింది. కానీ మహేష్ బాబుకి ఉన్న స్టార్డమ్తో నెగిటివ్ టాక్ని కూడా పాజిటివ్ టాక్గా మార్చేశాడు. ఈ మూవీ వరల్డ్ వైడ్గా నూట నలభై ఐదు కోట్ల నుండి రెండు వందల కోట్ల వరకు కలెక్షన్స్ని సాధించి ఆ ఇయర్లోనే థర్డ్ హైయెస్ట్ గ్రాసింగ్ తెలుగు మూవీగా నిలిచింది. Next Janatha Garage. Junior N T R హీరోగా కొరటాల శివ డైరెక్షన్లో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది. ఈ మూవీ ఫ్లాప్ అని సోషల్ మీడియాలో ఘోరంగా స్ప్రెడ్ చేశారు. కానీ ఈ మూవీలోని N T R calm and composed performance అతని ఫ్యాన్స్నే కాదు అందరినీ అట్రాక్ట్ చేసింది. దాంతో ఈ మూవీ పెద్ద హిట్గా నిలిచి ఎన్టీఆర్ కెరీర్లోనే మొదటి వంద కోట్ల మూవీగా నిలబడింది. నెక్స్ట్ సరైనోడు. అల్లు అర్జున్, బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన ఫస్ట్ మూవీ ఇది. ఎంతో ఎక్స్పెక్టేషన్స్తో ఈ మూవీ రిలీజ్ అయినా మొదట ఫ్లాప్ అన్నారు. వెబ్సైట్ రేటింగ్స్ కూడా టూ పాయింట్ ఫైవ్ ఇచ్చారు. కానీ ఈ మూవీలో Bunny mass angle, extraordinary performance, డాన్సులతో అందరినీ అట్రాక్ట్ చేసి ఫ్లాప్ అనుకున్న మూవీని హిట్గా నిలబెట్టాడు. Next son of Satyamurthy. Allu Arjun, Trivikram కాంబినేషన్లో టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది. రిలీజ్ అయిన కొత్తలో పెద్దగా నడవలేదు. స్టోరీ ఏమీ పెద్దగా లేదని, చూడాల్సిన మూవీ ఏమీ కాదని నెగటివ్ టాక్ స్ప్రెడ్ అయింది. కానీ Allu Arjun performance, dialogue delivery, comedy టైమింగ్తో ఈ మూవీని సక్సెస్ అయ్యేలా చేశాడు.
Next M C A. Nani Sai Pallavi జంటగా వేణు శ్రీరామ్ డైరెక్షన్లో టూ థౌజండ్ సెవెంటీన్లో ఈ మూవీ రిలీజ్ అయింది. మొదట ఈ మూవీ ఫ్లాప్ అన్నారు. కానీ ఈ మూవీని సక్సెస్ అయ్యేలా చేసింది మాత్రం నాని స్టార్ స్టామినానే. నెక్స్ట్ సాహో. బాహుబలి లాంటి హ్యూజ్ సక్సెస్ తర్వాత ప్రభాస్ యాక్ట్ చేసిన మూవీ సాహో. ఈ మూవీ ఫ్లాప్ అని విపరీతంగా పబ్లిసిటీ జరిగింది. కానీ ఈ మూవీ వరల్డ్ వైడ్గా బాక్సాఫీస్ వద్ద నాలుగు వందల ముప్పై మూడు కోట్లను కలెక్ట్ చేసి ప్రభాస్ స్టామినా చాటింది. నెక్స్ట్ ఇస్మార్ట్ శంకర్. రామ్ పోతినేని పూరి జగన్నాథ్ కాంబినేషన్లో టూ థౌజండ్ నైన్టీన్లో రిలీజ్ అయిన ఈ మూవీ మొదట ఫ్లాప్ టాక్ తెచ్చుకుంది. అప్పటికే ఫ్లాప్స్తో ఉన్న పూరికి మళ్ళీ ఇంకో ఫ్లాప్ పడిందని అన్నారు. కానీ ఈ మూవీలోని రామ్ పోతినేని ఊర మాస్ పెర్ఫార్మెన్స్, యాటిట్యూడ్తో ఈ మూవీని మంచి హిట్గా నిలబెట్టాడు. Number fifteen power. Raviteja హీరోగా టూ థౌజండ్ ఫోర్టీన్లో రిలీజ్ అయిన ఈ మూవీ ముందు ఫ్లాప్ అన్నారు. కానీ ఈ మూవీలో రవితేజ యాక్టివ్ పెర్ఫార్మెన్సు, పోలీస్ ఆఫీసర్గా మంచి సీరియస్ పెర్ఫార్మెన్స్తో ఆడియన్స్ని అట్రాక్ట్ చేసి ఈ మూవీ హిట్ అయ్యేలా చేశాడు. మరి వీటిలో మీ ఫేవరెట్ మూవీ ఏదైనా ఉంటే కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.